హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. శ్రీకాళహస్తి క్షేత్ర మహిమ. శ్రీకాళహస్తీశ్వరుడికి తొడిగే కవచానికి 9 పోగులు, 27 దీపాలు ఉంటాయి. స్వామివారిని చూసినంత మాత్రాన 9 గ్రహాల యొక్క దోషాలు తొలగిపోతాయి. అలాగే 27 దీపాలు 27 నక్షత్రాలకు ప్రతీకగా ఉండి 27 నక్షత్రాల వారిని స్వామివారు కాపాడుకుంటూ ఉంటారు. జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి వడ్డాణం నాగపడగ ఆకారంలో ఉంటుంది. ఈ వడ్డాణం దర్శించినంత మాత్రాన కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. అమ్మవారి గర్భగుడి బయట ఉండే ముఖద్వారానికి పైన నవగ్రహాలు చెక్కబడి ఉంటాయి. వాటి కింద నిలబడి అమ్మను దర్శించుకోవడం వలన 9 గ్రహాలు సానుకూల ఫలితాలు ఇస్తాయి. ఈ ఆలయంలో శ్రీకాళహస్తీశ్వరుడు పడమరను, జ్ఞాన ప్రసూనాంబ తూర్పును, దక్షిణామూర్తి దక్షిణాన్ని, పాతాళ గణపతి ఉత్తరాన్ని, ఇలా నలుగురు నాలుగు దిక్కులను చూస్తూ ఉంటారు. వారి దర్శనం చేసుకోవడం వల్ల ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.